నమస్తే. ఈ మధ్య ఒక వార్త వింటున్నాం, ఏంటంటే పవన్ కళ్యాణ్ పార్లమెంట్ నుంచి పోటీ చేసి అలాగే కేబినెట్ లో మంత్రి పదవి పొందబోతున్నారు అని చెప్పేసి ఒక వార్త వినిపిస్తుంది. మరి దీని గురించి మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు కొన్ని షరతులతో కొన్ని షరతులు పెట్టి కేంద్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ని పార్లమెంట్ నుంచి పోటీ చేయించి అలాగే మంత్రి పదవి ఇవ్వబోతోంది అని చెప్పేసి వినిపిస్తుంది. అది నిజమంటారా?
యా, నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి పవన్ కళ్యాణ్ ధోరణిలో కానీ ఇటు బీజేపీ ధోరణిలో కానీ కొన్ని చేంజెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే చంద్రబాబుకి ఒక రకమైన భయం అయితే ఉంది, జగన్ని మనం గ్రౌండ్ లెవెల్లో ఎదుర్కోవడం కష్టము. అంటే జగన్ ఒక్కడే అయితే ఎదుర్కోవచ్చు, వెనక బీజేపీ ఉంది, అందువల్ల మనం రేపు అధికారంలో కూడా బీజేపీ రాబోతుంది. సో బీజేపీతో జగన్తో ఏకకాలంలో ఫైట్ చేయడం కష్టమవుతుంది మనకు. అందుకని కనీసం ఒక బలమైన బీజేపీ మనతో ఉంటే జగన్ని మనం డీల్ చేసుకోవచ్చు. జగన్ వెనక బీజేపీ ఉండడం వల్లే జగన్ ఆ స్థాయిలో రెచ్చిపోతున్నాడు అనేది చంద్రబాబుకు ఉండే ఆలోచన. అందు అది వాస్తవంగానే ఉంది, అందులో ఏమీ ఫాంటసీ ఏం లేదు, రియల్ అది రియల్ థ్రెట్టే అది చంద్రబాబుకి. అయితే ఇక్కడ చాలామంది ప్రశ్నించేది ఏంటంటే బీజేపీ అధికారంలో ఉన్న కా కర్ణాటకలో ఏం చేయగలిగింది బీజేపీ? కాంగ్రెస్ని రాకుండా అడ్డుకునిందా? నీకు నిజంగా బలం ఉంటే నువ్వు భయపడాల్సిన అవసరం ఉంది అనేది కూడా వితిన్ తెలుగుదేశంలో కూడా ఈ మాట్లాడుతున్నారు. ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం తెలుగుదేశంలో ఉండే అనేక వర్గాలకు ఇష్టం లేదు. అందుకని తెలుగుదేశంలో ఉండే నాయకులు కూడా ఇటువంటి ప్రశ్నలు వేస్తున్నారు. ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడంలో కొన్ని నష్టాలు ఉన్నాయి. ఒక నష్టం ఏంటంటే బీజేపీ ఎక్కువ సీట్లు అడుగుతుంది, తెలుగుదేశానికి బలంగా ఉన్న సీట్లే అడుగుతుంది. దానివల్ల బీజేపీ బలం లేకపోయినా తెలుగుదేశం వాళ్ళని గెలిపించి పంపించాల్సిన పరిస్థితి తెలుగుదేశానికి ఏర్పడుతుంది. రెండవది, బీజేపీ పట్ల కామన్ పీపుల్లో వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీజేపీ ఏ రకంగానూ మేలు చేయలేదు గతంలో. అది చంద్రబాబే అనేక సార్లు టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత ఆయన వీడియోలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి, ఆయనే తీవ్రంగా విమర్శించాడు. మట్టి రాళ్ళు తెచ్చి చేసిపోయాడు తప్ప ఇంకేమీ చేయలేదు ఈ రాష్ట్రానికని. పోలవరంకి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేదు, రైల్వే జోన్ వేయలేదు, విశాఖ మెట్రోది పెండింగ్ పెట్టారు, కడప స్టీల్ ప్లాంట్ని మేము ముందుకు తీసుకెళ్ళలేదు, ప్రత్యేక హోదా వేయలేదు, దాని తర్వాత విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయనీకుండా చేయకుండా ఆపలేదు, విభజన హామీలు నెరవేర్చలేదు, తెలంగాణ నుంచి రావాల్సిన బకాయిల్ని ఇప్పించడంలో వాళ్ళు ఏమీ చొరవ తీసుకోవట్లేదు. ఇలాగా అనేక ఒక యాభై రకాల విమర్శలు బీజేపీ మీద రెడీగా ఉన్నాయి, ప్రజల్లో వ్యతిరేకత ఆ మేరకు ఉంది. అట్లాగే మైనార్టీ వర్గాల్లో ముఖ్యంగా ముస్లింల్లో బీజేపీ పట్ల తీవ్ర వ్యతిరేకత ఉంది. రాయలసీమ జిల్లాలు, నెల్లూరు ఈ ప్రాంతాల్లో గణనీయమైన సంఖ్యలో వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా యాంటీ బీజేపీ స్టాండ్ తీసుకుంటారు. సో దీనివల్ల నష్టమే అనేది ఎక్కువ మందిలో ఉంది. కానీ పవన్ కళ్యాణ్ వల్లనే తెలుగుదేశం బీజేపీకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది అనేది ఒక విశ్లేషణ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లేకుండా సొంతంగా తెలుగుదేశం పోటీ చేస్తే యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లు చీలిపోతాయి అనేది చంద్రబాబుకి క్లారిటీగా ఐడియా ఉంది. ఎందుకంటే కంప్లీట్ వేవ్ తెలుగుదేశం వైపు లేదు. వేవ్ ఉందని బయటికి చెప్తున్నారు, జగన్ పట్ల తీవ్ర వ్యతిరేకత అంటున్నారు, జగన్ వణికిపోతున్నాడు అని చెప్తున్నారు. కానీ అది నిజంగా నమ్మేటప్పుడు చంద్రబాబు పొత్తులు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు వేవ్ గాని ఉంటే.
అవును. ఉమ్.
కాబట్టి వేవ్ అనేది లేదు, జగన్ పట్ల వ్యతిరేకత ఉన్నమాట వాస్తవమే. కానీ ఆ వ్యతిరేకత చీలిపోతే మాత్రం మనంలో మనం ఇబ్బంది పడి జగన్ లాభపడతాడు అనేది చంద్రబాబుకి ఉంది. అది ప్రాక్టికల్ థింకింగ్. కాబట్టి చంద్రబాబు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్తో పొత్తులోకి వెళ్ళాలి. పవన్ కళ్యాణ్ ఏమో బీజేపీ, పవన్ కళ్యాణ్కి బీజేపీ లగేజ్ కూడా ఉంది, ఆ లగేజ్ పెట్టేసి రమ్మంటే రాడు అతను.
ఉమ్.
సో ఎందుకు పవన్ కళ్యాణ్ బీజేపీ లగేజ్ని మోస్తున్నాడు అనే దానికి ఇప్పుడు ఒక వర్షన్ వచ్చింది రంగంలోకి. అదేంటంటే ఇతన్ని ఎంపీగా కంటెస్ట్ చేయించి ఎంపీ అండ్ ఎమ్మెల్యే రెండు కూడా కంటెస్ట్ చేస్తాడు. ఒకవేళ ఇక్కడ గవర్నమెంట్ ఏర్పడితే ఇక్కడ ఆయన హోమ్ మినిస్టరా లేకపోతే డిప్యూటీ సీఎమ్మా ఏదో ఒకటి ఇక్కడ ఉంటుంది. లేకపోయినప్పుడు ఒకవేళ ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్ రాకపోతే అప్పుడు ఆయన ఎంపీని ఉంచుకొని కేంద్రంలో క్యాబినెట్ ర్యాంక్ మంత్రిగా ఆయన ఇస్తారు బీజేపీ వాళ్ళు. ఇంతకుముందు వాళ్ళన్న పనిచేశాడు కానీ మంత్రిగా, సహాయ మంత్రిగా పనిచేశాడు చిరంజీవి.
ఓకే. ఉమ్.
అట్లా కాకుండా కేంద్ర క్యాబినెట్ ర్యాంక్లోనే ఆయన ఉంటాడు, సహాయం ఉండడు. కాబట్టి ఆ రకంగా ఇస్తారు. మరి బీజేపీకి ఏం లాభం అన్నప్పుడు బీజేపీకి రెండు రకాల లాభాలు. ఒకటి షార్ట్ టర్మ్ లాభం, లాంగ్ టర్మ్ లాభం. షార్ట్ టర్మ్ లాభం ఏంటంటే తెలుగుదేశాన్ని ఎక్కువ సీట్లు బీజేపీ డిమాండ్ చేస్తుంది. ఒక కథనం బయటకు వచ్చిన కథనం ఏంటంటే ప్రతి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో నాలుగు ఎమ్మెల్యే సీట్లు తెలుగుదేశం తీసుకోవాలి, రెండు పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి, ఒకటి బీజేపీకి ఇవ్వాలి అనేది ఒక ఇది.
ఉమ్.
ఆ రకంగా వెళ్ళినప్పుడు తెలుగుదేశానికి వంద సీట్లు మాత్రం మిగులుతాయి, పవన్ కళ్యాణ్కి ఇరవై ఐదు యాభై వెళ్ళిపోతాయి, వాళ్ళకి ఇరవై ఐదు వెళ్ళిపోతాయి. అంటే వాళ్ళు ఇంత అడిగారు కానీ ఇంత ఈరని వాళ్ళకి కూడా తెలుసు. కానీ ఏదేమైనా ఒక ముప్పై నుంచి నలభై సీట్లు జనసేనకి బీజేపీకి వెళ్ళిపోతాయి.
ఉమ్.
సో అప్పుడు రెండోది వాళ్ళకు తెలుగుదేశం బలమైన నియోజకవర్గాలనే వాళ్ళు అడుగుతున్నారు అని చెప్తున్నారు. అందుకని ఏమి తేల్చుకోలేకపోతున్నాడు చంద్రబాబు అనేది చెప్తున్నారు. అంటే అదేదో సామెత ఉంది కదా, కొడితే కొండకి వెంట్రుక వేస్తే వస్తే కొండ పోతే ఎంట్రుక అన్నట్టుగా బీజేపీకి ఉంది. ఎందుకంటే బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలిచినా వాళ్ళకేమీ ఫరక్ లేదు, ఎందుకంటే సపోర్ట్ వాళ్ళకే ఉంటుంది. కాకపోతే బీజేపీ స్టాండ్ ఇవాళ ఎలా ఉందంటే, సౌత్ ఇండియాలో నూట ముప్పై మూడు నియోజకవర్గాలు ఉన్నాయి ఎంపీ సీట్లు, అందులో బీజేపీ బలం ముప్పై, అందులో కర్ణాటకలోనే ఇరవై ఐదు, తెలంగాణలో ఒక నాలుగు, కర్ణాటకలోనే ఒక ఇండిపెండెంట్ సపోర్ట్ ఉంది, వాళ్ళు వస్తున్నారు. కాబట్టి ఈ కర్ణాటక తెలంగాణ తప్ప మిగతా మూడు రాష్ట్రాల్లో ఎనభై ఎనిమిది ఎన్నో ఉంటే అందులో ఒకటి కూడా బీజేపీకి లేదు, తమిళనాడు, ఆంధ్ర, కేరళ. కాబట్టి సౌత్ ఇండియాలో వాళ్ళ బలం ముప్పై నూట ముప్పై మూడులో. దీన్ని పెంచుకోకపోతే భవిష్యత్తులో ఇబ్బంది. ఎందుకంటే నార్త్ ఇండియా మీద డిపెండ్ అయితే రేపు పొద్దున్న నార్త్ ఇండియాలో మనకు వ్యతిరేకత వస్తే, అక్కడ రీజనల్ పార్టీలు బలపడితే మనం ఇబ్బంది పడతాం అనేది బీజేపీకి ఉండే అండర్స్టాండింగ్. ఎందుకంటే బీజేపీ నాలుగు వందల ఎనిమిది టార్గెట్ చేస్తుంది ఈసారి. దానికి కారణం ఏంటంటే వాళ్ళు అనేక బిల్లుల్ని పాస్ చేయించుకోవాలన్న ప్లాన్లో ఉండారు.
ఓకే.
సో అవి అబ్సల్యూట్గా వాళ్ళ పార్టీకే మెజారిటీ ఉంటే ఈ ఈ తలనొప్పులు ఉండవు, ప్రతిపక్షాల తలనొప్పులు మాకు ఉండకుండా ఉండడం మా ఉద్దేశం అని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ని నిర్వీర్యం చేయడం అనేది ఫస్ట్ టార్గెట్. సో ఇప్పుడు ఒకవేళ చంద్రబాబుని కానీ మనం లాక్కపోతే రేపొద్దున ఆయన కాంగ్రెస్తో వెళ్ళడానికి గ్యారంటీ లేదు. టూ థౌజండ్ నైన్టీన్లో వెళ్ళాడు, ఆ రకంగా కాంగ్రెస్కి కొంత బలం ఏర్పడవచ్చు. అందుకని ఉత్తరప్రదేశ్లో లోక్దళ్ లాంటి చిన్న పార్టీలు వస్తే కూడా వాళ్ళు పిలుస్తున్నారు రమ్మని. ఎందుకంటే ఏదో మేరకి కాంగ్రెస్ని దెబ్బతీయాలి అనేది వాళ్ళ ఉద్దేశం. అది నయానా భయానా కావచ్చు. జార్ఖండ్లో హేమంత్ సోరెన్ని అరెస్ట్ చేశారు అంటే అక్కడ కాంగ్రెస్ కూటమిని దెబ్బతీయాలి. అట్లాగే మన ఆప్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసేదానికి ప్లాన్ చేస్తున్నారు.
అవును
ఆల్రెడీ మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రిని జైల్లో పెట్టాడు వన్ ఇయర్ నుంచి, ఇంకొక మంత్రి కూడా జైల్లో ఉన్నారు.
అవును
ఇలాగా ప్రతిపక్షాలని భయంతోనో మంచిగానో వాళ్ళకి ఆశ చూపించు, భయము ఆశ ఈ రెండు చూపించి తమ వైపు తిప్పుకుంటే మెల్లగా సౌత్ ఇండియాలో బలం పెంచుకోవాలనేది వాళ్ళ long term goal.
Okay.
Immediate goal ఏంటంటే ఇక్కడ ఎక్కువ సీట్లు లాగచ్చు. ఇప్పుడు మనం వాళ్ళు కనీసం ఎనిమిది ఎంపీలు ఆశిస్తున్నారు, కనీసం ఆరు చంద్రబాబు ఇచ్చే అవకాశం ఉంది. సో రేపు చంద్రబాబు ఇవ్వడం వల్ల అది కూడా చంద్రబాబుకి బలమైన ఇవే అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆరులో నాలుగు గెలిచినా ఆంధ్రప్రదేశ్లో నాలుగు వచ్చినట్టే కదా వాళ్ళకి. సో ఇది వాళ్ళ వ్యూహంగా చెప్తున్నారు. ఈ వ్యూహంలో పవన్ కళ్యాణ్ని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. సో లాంగ్ టర్మ్ ప్లాన్ ఏంటంటే పవన్ కళ్యాణ్కి సంబంధించి పవన్ కళ్యాణ్ని పెంచి పోషించడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ కాపు సెక్షన్ బలంగా ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ని పెంచి పోషించి తర్వాత ఎట్లాగూ ఏమేమి ఉంది, మన పురంధేశ్వరి కమ్మ సామాజిక వర్గం, అవసరమైతే ఎన్టీఆర్ని కూడా రంగంలోకి దించి ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ ఇద్దరిని ఫోకస్ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ని మనం కైవసం చేయొచ్చు, తెలుగుదేశాన్ని తొక్కేయచ్చు అన్న ఒక ప్లాన్ వాళ్ళకు ఉందని చెప్తున్నారు. అందుకని తెలుగుదేశాన్ని మంచిగానే తొక్కేయాలి. మంచిగా తొక్కేయాలంటే తెలుగుదేశం బలంగా ఉన్న వాటినే ఇప్పుడు మనం డిమాండ్ చేయాలి. దానికి పవన్ కళ్యాణ్ ఉపయోగించుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లేకుండా చంద్రబాబు ఇండిపెండెంట్కి వెళ్ళలేడు కాబట్టి పవన్ కళ్యాణ్ అవసరం ఉంది. పవన్ కళ్యాణ్కి నాకేంటి అంటాడుగా పవన్ కళ్యాణ్, కాబట్టి నీకు ఇది కేంద్ర మంత్రి ఇస్తాం నీకు అనే ఒక ఎర వేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇది నిజమా కాదా కానీ ఇంట్రెస్టింగ్ స్టోరీ, నమ్మబుల్గా ఉంది.
Okay sir, thank you.
Thank you.